అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది నాయకులు ఉన్నప్పటికీ, ఎంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలుగా పనిచేసినప్పటికీ నందిగం సురేష్ గారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకో ప్రత్యేకమైన అభిమానం. జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారంటే తను చెప్పిన మాట తూచా తప్పకుండా 100కి 100% కళ్ళు మూసుకొని నమ్మి ఫాలో అయ్యేవారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైనా పైకి తీసుకొస్తారు. అంటే తనను నమ్మిన బండిగా ఉన్న వాళ్ళని తను ఎక్కడికైనా తీసుకువస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేక లక్షణం. దానివలన పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. దానివలన ఎదుటి వాళ్ళకి మంచి జరుగుద్ది, చెడు జరుగుద్ది. సో అందులో మంచిగా ఉండి చెడు కూడా అనుభవిస్తున్న వ్యక్తి నందిగం సురేష్ గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పూర్తిగా నమ్మాడు. జగన్మోహన్ రెడ్డి గారినే తన దైవంగా భావించాడు. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందంతా చేశాడు. 2014 నుంచి 19 మధ్యలో అమరావతి రాజధాని వేదికగా గొడవలు చేయమంటే చేశాడు, తోటలు తగలబెట్టమంటే తగలబెట్టాడు, అన్నీ చేశాడు. సో అందుకని 2019లో ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చి ఆయనకు అయ్యే ఖర్చు అంతా జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా పెట్టుకొని, ఆ రోజు నేను కూడా ఉన్నాను, బాపట్ల పార్లమెంటు 2019 కౌంటింగ్ రోజు అసలు వైసీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచి బాపట్ల ఎంపీ సీటు గురించే పదే పదే ఆరా తీస్తున్నారు. రాష్ట్రం మొత్తం వైసీపీ అధికారంలోకి వచ్చింది. అప్పటికి అప్డేట్ 130కి పైగా ఎమ్మెల్యే సీట్లు గెలిచేశారు సాయంత్రం 4, 4:30 ఆ టైంకి. కానీ బాపట్ల ఎంపీ సీటు అటు ఇటుగా ఊగిసలాడుతుందన్నమాట, చాలా ఉత్కంఠగా ఉంది. సో ఈ సీటు గురించి వైసీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచి అక్కడికి ఆ సాక్షి మీడియా రిపోర్టర్లకు కానీ అధికారులకు కానీ పదే పదే ఫోన్లు వచ్చాయి. ఎందుకంటే నందిగం సురేష్ గారి గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డి గారు అంతగా ఆరా తీశారు. ఎందుకంటే అతన్ని అంతగా ఎంకరేజ్ చేశారు. అతను గెలవాలి, అతను గెలిస్తేనే తన గెలుపు పరిపూర్ణం అని నమ్మారు. ఎందుకంటే తనను నమ్ముకుని ఉన్నాడు కాబట్టి. అలాగే గెలిచాడు. ఆయన కూడా తక్కువ మెజార్టీ, ఎంత 16,000 ఎంతో మెజార్టీతో 2019లో ఎంపీగా గెలిచాడు. ఆయన గెలిచాక తను ఒక స్థాయికి వెళ్ళిపోయాడు నందిగం సురేష్. ఆ తర్వాత అతని లైఫ్ మారిపోయింది. అయితే అప్పుడు కొన్ని కొన్ని గొడవలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తను వైసీపీ డైరెక్షన్లో, జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో కొన్ని కొన్ని గొడవలు, తప్పులు చేశాడు, చాలా చేశాడు. 2021లో తుళ్ళూరు అమరావతి గొడవల్లో మరియమ్మ అనే మహిళ కేసులో అతను ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అలాగే 2021 అక్టోబర్లో అనుకుంటా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అటాక్ జరిగిన గొడవలో అతను ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఈ కేసులో దేవినేని అవినాష్ అరెస్ట్ అవ్వాలా, లేళ్ల అప్పిరెడ్డి అరెస్ట్ అవ్వాలా, తలశిల రఘురాం అరెస్ట్ అవ్వాలా, కానీ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు. నలుగురుంటే ఒక ఆయన అరెస్ట్ అయ్యాడు, మిగిలిన ముగ్గురు కూడా బెయిల్ మీద బయటే ఉన్నారుగా. వీళ్ళకి సుప్రీంకోర్టు వెసులుబాటు ఇచ్చిందిగా, మరి నందిగం సురేష్కి ఎందుకు ఇవ్వలా?
వీళ్ళకు వచ్చిన లీగాలిటీ వీళ్ళకు కూడా వర్తిస్తుందిగా, నందిగం సురేష్కి కూడా వర్తిస్తుందిగా. ఒకసారి లోపలికి వెళ్ళాక ఫస్ట్ అతను అరెస్ట్ అయింది ఈ కేసులో, టీడీపీ ఆఫీస్ మీద అటాక్ కేసులో. ఆ కేసులో అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళాక ఇమీడియట్గా ఈ తుళ్ళూరులో మరియమ్మ అనే మహిళ హత్య కేసును కూడా పోలీసులు టైట్ చేసి బిగించి ఆ కేసులో కూడా అతను లోపల ఉంచారు. సో ఇప్పుడు అతను లోపలే ఉన్నాడు. దాదాపుగా సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆయన 2.5 నెలలు అవుతుంది, ఇంకా లోపలే ఉన్నాడు. బెయిల్ రాలా, బెయిల్ పిటిషన్ వేస్తుంటే కోర్టు రిజెక్ట్ చేసింది. సో దీనిలో వైసీపీ తప్పు ఉందా లేదా? సో వైసీపీ ఏమైనా పార్షియాలిటీ చూపిస్తుందా లేదా? ఇది ఒకసారి ఆలోచించాల్సిన అంశం. నందిగం సురేష్ లోపలే ఉంటే అదిగో దళితులను అరెస్ట్ చేశారు, దళితుల మీద కక్ష సాధింపు చేస్తున్నారు అనే రాజకీయాన్ని తెర మీదకు తీసుకొచ్చి వైసీపీ అతన్ని జైల్లో ఉంటేనే ఆ తరహా రాజకీయం చేయొచ్చు. అతను మళ్ళీ బయటకు వచ్చేస్తే అతన్ని రాజకీయంగా వాడుకోలేము అని అతనికి లీగల్ సపోర్ట్ ఇవ్వట్లేదేమో, అంతే కదా. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బయట ఉండి అతను లోపల ఉన్నారంటే దాన్ని ఏమంటారు? అతను లోపల ఉంటేనే వైసీపీకి బలమైన వాయిస్, ఇదిగో దళితుల్ని ఈ ప్రభుత్వం కక్ష సాధిస్తోంది, దళితుడైన నందిగం సురేష్ని అరెస్ట్ చేసి 2 నెలల నుంచి 3 నెలల నుంచి లోపల పెట్టారు అని చెప్పడానికి బాగుంటుంది, వాదించడానికి బాగుంటుంది. సో అలా రాజకీయ వాదన తీసుకురావడానికి బహుశా అతను లోపల ఉంచుతున్నారేమో, అతనికి పూర్తి స్థాయి లీగల్ సపోర్ట్ ఇవ్వడం లేదేమో అనే వాదన వైసీపీలోనే కొంతమంది మాట్లాడుకుంటున్నారు. కొంత అసంతృప్తి అయితే ఉంది పార్టీ పెద్దల పట్ల. జగన్మోహన్ రెడ్డి గారికి నందిగం సురేష్ గారు అత్యంత నమ్మకస్తుడు, అత్యంత సన్నిహితుడు, అత్యంత కావాల్సిన వ్యక్తి. కానీ అతనికి లీగల్గా స్ట్రాంగ్ సపోర్ట్ అయితే లేదు. ఎందుకో మరి నందిగం సురేష్ ఫ్యామిలీలో కూడా ఈ డిస్కషన్ ఉంది. ఎందుకంటే వైసీపీలో బలమైన లీగల్గా బలమైన వాదనలు వినిపించే వాళ్ళు ఉన్నారు. నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు, రాజ్యసభ సభ్యుడు ఆయన. వైసీపీలో ఆయన కూడా అత్యంత కీలకమైన లీగల్ డిపార్ట్మెంట్లో ఆయన కీలకం. సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసిన ఒక ఆయన వైసీపీ లీగల్ సెల్కు వెన్నెముక. అలాగే మన ఆయన ఎవరు పొన్నవోలు గారు ఉండనే ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. మరి ఇంతమంది ఉద్దండులు ఉండి ఎందుకని నందిగం సురేష్ గారి విషయంలో కోర్టులో సమర్థమైన వాదనలు వినిపించలేకపోతున్నారు? బహుశా అతను లోపల ఉండాలని ఏమైనా అనుకుంటున్నారా? అతను లోపల ఉంటే మనం రాజకీయం చేయొచ్చు, కమ్యూనిటీని వాడుకోవచ్చు అని అనుకుంటున్నారా? లేదు లీగల్గా సమర్థమైన వాదనలు వినిపించలేకపోతున్నారా? లేదా అతను ఇంకా తప్పులు ఎక్కువ చేశాడు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నాడని వదిలేస్తున్నారా? కారణం ఏదైనా సరే అక్కడ లోపల శిక్ష అనుభవిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత నమ్ముకున్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత నమ్మిన వ్యక్తి. అతను లోపల ఉన్నంత వరకు పార్టీకి లాభం అనుకుంటున్నారేమో, నష్టమే, చాలా నష్టం. అతని దగ్గర పూర్తిగా డబ్బులు కూడా లేవు. అతనేమి సంపాదించుకున్నాడు కానీ అంత భారీగా సంపాదించుకోవాలా, ఇంత భారీగా లాయర్ ఫీజులు లీగాలిటీకి ఖర్చు పెట్టుకునేంతగా సంపాదించాల. కాబట్టి ఇది ఒక రకంగా పార్టీకి మచ్చ, అతని కుటుంబానికి కూడా మచ్చ, అతని రాజకీయ చరిత్రకు కూడా మచ్చ. Thank you.